Hi friends, welcome to my channel. తెలంగాణలో రేషన్ కార్డుదారులకు భారీ షాక్ అయితే ఇవ్వనుంది ప్రభుత్వం. వారికి ఈ నెల నుంచి రేషన్ బంద్ అనేసి చెప్తున్నారు. మరి వెంటనే ఈ ప్రక్రియను పూర్తి చేయాల్సిందిగా కూడా కోరారు. ఇంతగా ఆ ప్రక్రియ ఏంటి, ఈ నెల రేషన్ పొందాలంటే ఏం చేయాలనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియోకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీ శరవేగంగా అయితే జరుగుతుంది. చాలా మందికి కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారు అయితే ఉన్నారు. వారందరికీ సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి రేషన్ పంపిణీ చేయనున్నారు. ఒక్కొక్కరికి నెలకు ఆరు కిలోల చొప్పున రేషన్ పంపిణీ అయితే చేస్తారు. అయితే జూన్ నెలలోనే మూడు నెలలకు సంబంధించిన రేషన్ పంపిణీ చేసిన ప్రభుత్వం మళ్ళీ సెప్టెంబర్ నెల నుంచి రేషన్ పంపిణీ అయితే జరగనుంది. అయితే ఈ కేవైసీ చేయించని వారు చాలా మంది ఉన్నారని, వారందరికీ రేషన్ ఇవ్వడం కుద కుదరదని అధికారులు అయితే పేర్కొంటున్నారు. దీనికి సంబంధించి మేడ్చల్ అలాగే మల్కాజ్గిరి జిల్లా పౌర సరఫరా అధికారి శ్రీనివాస్ రెడ్డి తాజా ప్రకటనలో అయితే చెప్పారు. ఇక జిల్లాలోని రేషన్ కార్డు లబ్ధిదారులందరూ తప్పనిసరిగా ఈ కేవైసీ నమోదు చేయాల్సిందిగా ఆయన అయితే సూచించారండి. ఇక వేలిముద్ర అంటే బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ సహాయంతో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ఈ కేవైసీ చేయించుకోని వారికి రేషన్ ఇవ్వడం కుదరదని స్పష్టంగా చెప్పారు. ఇక ప్రస్తుతం జిల్లాలో ఐదు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల పది రేషన్ కార్డులు ఉండగా వాటికి అనుబంధంగా పద్దెనిమిది లక్షల అరవై ఐదు వేల మూడు వందల యాభై మూడు మంది లబ్ధిదారులు అయితే ఉన్నారని తెలిపారు. గతంలో చేపట్టిన ఈ కేవైసీ డ్రైవ్లో పదమూడు లక్షల పంతొమ్మిది వేల నూట పదకొండు మంది మాత్రమే నమోదు చేసుకున్నారని, మిగిలిన లబ్ధిదారులు తప్పనిసరిగా సెప్టెంబర్ లోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ఆయన అయితే ఆదేశించారు. అంటే ఈ సెప్టెంబర్ నెలాఖరు లోపు ఈ ఈ కేవైసీ పూర్తి చేసుకుంటే మనకి రేషన్ అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఐదు సంవత్సరాల లోపు ఉన్న చిన్నారులకు ఈ కేవైసీ నుంచి మినహాయింపు అయితే కల్పించబడిందని అధికారులు వివరించారు. లబ్ధిదారులు దూర ప్రయాణం చేయాల్సిన అవసరం లేకుండా స్థానిక రేషన్ దుకాణాల్లోనే బయోమెట్రిక్ ధృవీకరణతో ఈ కేవైసీ నమోదు చేసుకునేలా సౌకర్యం అయితే కల్పించారని తెలిపారు. ఈ కేవైసీ ద్వారా రేషన్ కార్డులో నకిలీ లబ్ధిదారులను తొలగించడం, అలాగే అసలైన అర్హులకు న్యాయం చేయడం, పంపిణీ వ్యవస్థలో పారదర్శకత పెంచడం లక్ష్యమని అధికారులు అయితే పేర్కొంటున్నారు. ఇక వేలిముద్ర ఆధారంగా రికార్డులు డిజిటల్ రూపంలో భద్రపరచడం వలన భవిష్యత్తులో సబ్సిడీ పంపిణీ, ఇతర పథకాల ప్రయోజనాలు కూడా సులభంగా అందుబాటులోకి అయితే వస్తాయి. ఈ కేవైసీ నమోదు చేయని రేషన్ కార్డులు తాత్కాలికంగా నిలిపివేయబడే అవకాశం ఉందని శ్రీనివాస్ రెడ్డి హెచ్చరించారండి. అర్హులైన ప్రతి కుటుంబం తమ సమీప రేషన్ షాపుల్లో బయోమెట్రిక్ ఆధారంగా వెంటనే నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కేవైసీ పూర్తి చేసుకున్న వెంటనే వారికి రేషన్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని జిల్లా పౌర సరఫరా అధికారి శ్రీనివాస్ రెడ్డి గారు తెలిపారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.